Hello hi, welcome back to our channel. ఇవాళ అయితే మనం పాకం పట్టే అవసరం లేకుండా ariselu అయితే చూడబోతున్నామండి. ఈ అరిసెలని చక్కెర పచ్చి కొబ్బరితో చేస్తామండి. చాలా చాలా క్రంచీ క్రంచీగా, యమ్మీ యమ్మీగా, టేస్టీ టేస్టీగా అయితే ఉంటాయండి. అస్సలు సూ ఒక్కసారి మీరు చేసి తిన్నారంటే చాలా సూపర్గా ఇష్టపడతారండి మీరు. అస్సలు పాకం పట్టే అవసరం లేదు. ఇందుకోసం నేనైతే ఒక రెండు గ్లాసులు బియ్యం రాత్రే బాగా శుభ్రం చేసుకొని నానబెట్టుకున్నానండి. రాత్రి నానబెట్టినామనుకోండి, బాగా ఒక టెన్ అవర్స్ అలా బాగా నానుతాయండి. బియ్యం ఎంత బాగా నానితే మనకు పిండి అనేది అంత మెత్తగా వస్తుందండి. ariselu కూడా అంతే టేస్టీగా మెత్తగా వస్తాయండి. అందుకోసం అయితే నేను ఒక కొబ్బరి అండి చిప్ప మొత్తం తీసుకున్నాను. ఈ కొబ్బరి పచ్చి కొబ్బరి బాగా తురిమేసుకొనేసి మనం మిక్సీ పట్టేసుకోవాలండి. ఎందుకంటే ariselu ఒత్తుకునేటప్పుడు కొబ్బరి అనేది చాలా ఫైన్గా ఉండాలి కాబట్టి. తర్వాత ఆడించుకున్న బియ్యం అండి, బియ్యం పిండిని ఇందులో వేసేసుకోవాలి. బాగా మెత్తగా ఆడించుకోవాలండి బియ్యం పిండి. ఎందుకంటే మనం ariselu ఒత్తుకునేటప్పుడు చాలా బాగా రావాలి కదండి, అంటుకోకుండా పేపర్కి, అందుకనేసి. తర్వాత రెండు గ్లాసులు బియ్యానికి నేనైతే ఒకటిన్నర గ్లాసు చక్కెర అయితే తీసుకున్నానండి. తర్వాత కొద్దిగా ఒక టీ స్పూన్ అంత ఇలాచీ పొడి, నెయ్యి ఒక రెండు స్పూన్లు తీసేసుకొని మొత్తం ఇలాగా కలిపేసి, పాకం పట్టని అవసరం అయితే లేదండి, ఎవరైనా సరే ఇట్టే ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా చూసారు కదా, కలిపి పెట్టేసి మూత పెట్టేసినామంటే ఇలా బాగా నానిపోయి ఉంటుందండి. ఒక పది పదహైదు నిమిషాల తర్వాత చూసామంటే, తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టేసి ఆయిల్ పోసేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో, అస్సలు నమ్మరు కదూ, సూపర్గా వచ్చిందండి మనకి. ఇలా ఆయిల్ పేపర్ పైన తట్టేసుకొని నూనె వేడెక్కిన తర్వాత కడాయిలో ఒక్కొక్కటిగా వేసుకుంటూ మనం కాల్చుకోవాలండి ఈ అరిసెల్ని. ఇలా చెయ్యి నూనెతో తడుపుకుంటూ తట్టుకోవాలండి. చాలా చాలా ఈజీ అండి, తొందరగా చేసేసేయచ్చు. ఎటువంటి వంట చేసే అనుభవం లేని వాళ్ళైనా సరే ఈ ariselu అయితే చేసుకొని తినచ్చండి. చక్కెరతో, బెల్లంతో చేయాలంటే మాత్రం మనం ఖచ్చితంగా పాకం పట్టాల్సిందే అండి. ఈ చక్కెర అరిసెలకైతే మనం పాకం పట్టే అవసరం లేదు, చాలా సూపర్గా వస్తాయి. చూసారు కదూ, అసలు నూనెలో వేస్తూ ఉంటే ఎంత బాగా పొంగుతున్నాయో కదండి. ఒక్కసారి మీరు ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారండి. చాలా తొందరగా చేసేసుకోవచ్చు ఇలాగా. ఎవరైనా ఇంటికి బంధువులు వచ్చినప్పుడు, ఫ్రెండ్స్కి, ఎక్కడైనా మనం జర్నీకి ఎక్కడైనా వెళ్తున్నప్పుడు తీసుకెళ్ళడానికి చాలా ఈజీగా అయితే మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు.
ఇందులో నేను నువ్వులు కూడా వేసానండి. చూస్తున్నారు కదా, కలిపేటప్పుడే చూడ్డానికి చాలా కన్నుల విందుగా అయితే ఉన్నాయండి మా ariselu. నాకైతే ariselu రెడీ అయిపోయాయి. ఆహా, ఓ పట్టు పట్టేసి తినేసి టేస్ట్ ఎలాగుందో నేనైతే మీకు షేర్ చేస్తున్నాను. చాలా సూపర్గా ఉన్నాయండి మా ariselu. మరి మీరు ట్రై చెయ్యరు.